Praise the Lord. Welcome to Journey with Jesus. ఈరోజు మన ధ్యానాంశము స్వచ్ఛమైన అడవి ఒలివ చెట్టు. Bible గ్రంథంలో నుండి రోమా పత్రిక పదకొండవ అధ్యాయము పదహారు నుంచి పద్దెనిమిది వచనాలు మరియు ఇరవై నాలుగవ వచనం. రోమా పత్రిక పదకొండవ అధ్యాయము పదహారు నుండి పద్దెనిమిది వచనాలు మరియు ఇరవై నాలుగవ వచనం నేను చదువుతున్నాను. ముద్దలో మొదటి పిడికెడు పరిశుద్ధమైనదైతే ముద్దంతయు పరిశుద్ధమే, వేరు పరిశుద్ధమైనదైతే కొమ్మలను పరిశుద్ధములే. అయితే కొమ్మలలో కొన్ని విరిచివేయబడి అడవి ఒలీవ కొమ్మవై ఉన్న నీవు వాటి మధ్యన అంటుకట్టబడి ఒలీవ చెట్టు యొక్క సారవంతమైన వేరులో వాటితో కలిసి పాలు పొందిన ఎడల ఆ కొమ్మల పైన నీవు అతిశయింపకము. నీవు అతిశయించుతవా, వేరు నిన్ను భరించుచున్నది కానీ నీవు వేరును భరించుటలేదు. ఇరవై నాలుగో వచనం. ఎట్లనగా నీవు స్వాభావికమైన అడవి ఒలివ చెట్టు నుండి కోయబడి స్వభావ విరుద్ధముగా మంచి ఒలివ చెట్టున అంటుకట్టబడిన ఎడల స్వాభావికమైన కొమ్మలగు వారు మరి నిశ్చయముగా తమ సొంత ఒలివ చెట్టున అంటగట్టబడరా. గమనించండి, మన ధ్యానాంశము ఏమిటంటే స్వచ్ఛమైన అడవి ఒలివ చెట్టు. స్వచ్ఛమైన మంచి ఒలివ చెట్టు వేరు, అడవి ఒలివ చెట్టు వేరు. అయితే స్వచ్ఛమైన మంచి అడవి ఒలివ చెట్టు ఎక్కడా కూడా ఉండదు. ఎందుకంటే స్వచ్ఛమైన ఒలివ చెట్టుకి అడవి ఒలివ చెట్టుకి చాలా తేడాలు ఉంటాయి. దాని లక్షణాలు వేరు, దీని లక్షణాలు వేరు, దాని గుణాలు వేరు, దీని గుణాలు వేరు. మరి అడవి ఒలివ చెట్టు వేరు కదా, స్వచ్ఛమైన మంచి ఒలివ చెట్టు వేరు కదా. స్వచ్ఛమైన మంచి అడవి ఒలివ చెట్టు తయారు కావడానికి అవకాశం లేదు కదా. మరి తయారు కావాలి అంటే ఏం చేయాలంటే, ఇప్పుడు మొక్కల్ని పెంచే వాళ్ళని వాళ్ళని మీరు అడగండి, ఒక చక్కటి ప్రాసెస్ ఉంటుంది, దానిని గ్రాఫ్టింగ్ అంటారు. అంటే తెలుగులో అంటుగట్టబడటం. అంటే ఏదైనా ఒక బ్రాంచ్ ఉందనుకోండి, ఒక కొమ్మ, అది సరిగ్గా ఫలించటానికి కావలసిన సారము దానిలో లేకపోతే ఆ కొమ్మను పట్టుకెళ్ళి ఏం చేస్తారంటే ఒక మంచి చెట్టుకు, మంచి వేరు ఉన్న చెట్టుకు ఆ కొమ్మను అంటుగడతారు. ఎప్పుడైతే ఈ కొమ్మ దీంట్లో మంచిగా ఫలించే లక్షణాలు ఎక్కువగా లేకపోయినా ఆ మంచి చెట్టుకి, మంచి రూట్స్ ఉన్న ఆ యొక్క వేరు ఉన్న చెట్టుకి అంటుకట్టబడుతుందో ఆ రూట్లో ఉన్న సారం అంతా కూడా దీనికి వస్తుంది. ఆ వేరులో ఉన్న మంచి అంతా కూడా అన్ని కొమ్మలకి వచ్చినట్టు ఈ కొమ్మకు కూడా రావటం వలన వేరే బ్రాంచెస్ అన్నిటితో పాటు ఈ అంతగా మంచిగా లేని ఈ బ్రాంచ్ కూడా ఫలించుటకు అవకాశము ఉంటుంది. దీన్నే గ్రాఫ్టింగ్ అంటారు, తెలుగులో అంటు గట్టడం అంటారు. ఇప్పుడు దీని గురించి నేను ఎందుకు చెప్పానంటే, రోమాపత్రిక పదకొండవ అధ్యాయంలో మనం చదివాం పదహారు నుంచి పద్దెనిమిది మరియు ఇరవై నాలుగు వచనాలు. ఇక్కడ పౌలు భక్తుడు గారు ఏమని చెప్తా ఉన్నారంటే, ముద్దలో మొదటి పిరికెడు పరిశుద్ధమైనదైతే ముద్దంతయు పరిశుద్ధమే అంటున్నాడు. ఇక్కడ గమనించండి, అయితే ఈ ముద్దలో మొదటి పిడికెడు పరిశుద్ధమైతే ముద్దంతయు పరిశుద్ధమే. దేని గురించి మాట్లాడుతూ ఉన్నాడంటే, ఇప్పుడు ఆ ముద్ద Israel దేశానికి సాదృశ్యం. అయితే ఆ ముద్దలోని మొదటి పిడికెడి అబ్రహాముకు సాదృశ్యంగా ఉంది. ఎందుకంటే అబ్రహాము ద్వారా దేవుడు అతనిని ఎన్నుకొని అతని ద్వారా రూపాంతరము చెందించినదే Israel దేశము. అయితే ఈ మొదటి ముద్ద అయిన ఈ అబ్రహాము పరిశుద్ధమైన వాడు కాబట్టి తద్వారా తర్వాత వచ్చే తరాలన్నీ కూడా ఈ Israel దేశం అంతా కూడా పరిశుద్ధంగా ఎంచబడింది. అది మొదటిది. రెండవ మాట ఇంకోటి అక్కడే చెప్తా ఉన్నాడు, కొమ్మలలో క్షమించండి, ముద్దంతయు పరిశుద్ధమే, అయితే వేరు పరిశుద్ధమైనదైతే కొమ్మలను పరిశుద్ధమే అంటున్నాడు. మరి ఇక్కడ చెట్టు ఉన్నది, ఆ చెట్టు Israel దేశానికి సాదృశ్య రూపంగా ఉంది. అంటే వేరు పరిశుద్ధమైనది అంటే ఇప్పుడు వేరెవరు? అబ్రహాము. ఇందాక మొదటి ముద్ద ముద్దలో అబ్రహాము ఎట్లాగయ్యాడో ఇక్కడ ఈ చెట్టులో వేరు ఎవరంటే అబ్రహాము. అయితే ఈ వేరు మంచిది కాబట్టి ఇప్పుడు చెట్టు అంతా కూడా మంచిగా మారింది అన్న విషయాన్ని ఇక్కడ భక్తుడు ఇక్కడ తెలియజేస్తా ఉన్నాడు. అయితే కనుక ఇక్కడ మనము గమనించినట్లయితే అక్కడ జరిగిన కొన్ని విషయాలను అతడు చెప్తా ఉన్నాడు. Israel దేశం గురించి మన అందరికీ బాగా తెలుసు. అబ్రహాము నుండి అది ఏర్పడింది, తర్వాత ఇస్సాకు, తర్వాత యాకోబు గారు, పన్నెండు గోత్రాలు, అట్లా అది అభివృద్ధి చెందుతా వచ్చింది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని ఏమని చెప్తా ఉన్నాడంటే, ఒక ఒలివ చెట్టు ఎదిగి ఫలించిన తర్వాత దాని కొమ్మలకున్న కొన్ని ఆకులు రాలిపోయినాయి అంట. ఇక్కడ చెప్తా ఉన్నాడు, గమనించండి, వేరు పరిశుద్ధమైతే కొమ్మల్లో పరిశుద్ధమైతే కొమ్మలలో కొన్ని విరిచివేయబడినాయి అంట. ఇప్పుడు ఏం జరిగినాయండి? ఆ Israel అనబడిన చెట్టుకు ఆ కొమ్మలలో కొన్ని విరిచివేయబడినాయి అంట. అయితే ఈ విరిచివేయబడిన కొమ్మలు ఎవరు అంటే యేసును నమ్మని యూదులు. అయితే ఆ కొమ్మలు విరిచివేయబడినాయి. తర్వాత ఏం జరిగిందంట? అడవి ఒలివ చెట్టు కొమ్మలు తీసుకుని వచ్చి దానికి స్వచ్ఛమైన ఒలివ చెట్టుకు అంటు కట్టబడినాయి అని చెప్తా ఉన్నాడు. అయితే ఇక్కడ అడవి ఒలివ చెట్టు ఎవరికి సాదృశ్యంగా ఉందంటే మనకే సాదృశ్యంగా ఉంది, అంటే అన్యజనులకు సాదృశ్యంగా ఉంది. ఇప్పుడు విషయం మీకు బాగా అర్థమైంది కదండి. ఇప్పుడు అబ్రహాము నుంచి దేవుడు Israel దేశాన్ని ఎన్నుకున్నాడు, అతని ద్వారా దాన్ని పెంపొందింపజేశాడు. అయితే అదంతా కూడా గొప్ప వృక్షముగా ఎదిగి ఫలించింది, ఎందుకంటే వేరు అయిన అబ్రహాము చాలా బలమైన వాడు కాబట్టి. అయితే తర్వాత ఏం జరిగిందంటే కొన్ని ఈ యొక్క కొమ్మలు దాని యొద్ద నుండి విరిచివేయబడినాయంట. అంటే యేసును నమ్మని ఆ యూదులు అక్కడి నుండి తొలగించబడ్డారు. తర్వాత ఏమి జరిగింది? అడవి ఒలివ చెట్టు కొమ్మలను తీసుకొచ్చి దేవుడు ఆ చెట్టుకు అంటుకట్టాడండి. ఎప్పుడైతే యూదులు నమ్మలేదో, యూదులు సువార్తను అంగీకరించలేదో, తర్వాత ఏం జరిగింది అన్న విషయం మనందరికీ బాగా తెలుసు. దేవుడు తన సువార్తను అన్యజనులలోనికి పంపించాడు. వారందరూ కూడా దేవుడితో అంటుకట్టబడ్డారు. వారందరూ కూడా ఫలాలను పొందుకున్నారు. వారందరూ కూడా దేవుని రాజ్యంలో స్థిరపరచబడ్డారు. ఇక్కడ చక్కటి ఉపమాన రూపంలో పౌలు భక్తుడు చెప్తా ఉన్నారు. అయితే ఈ స్వచ్ఛమైన ఒలివ చెట్టు ఈ israel దేశం అనుకుంటే, అడవి ఒలివ చెట్టు మనం అనుకుంటే, మనము ఎదగటానికి, ఫలించటానికి, చక్కటి కాపు కాయటానికి అవకాశము లేని వారము. ఎందుకంటే మన దగ్గర వేరు లేదు. అయితే వేరు ఉన్న israel దేశంలో కొన్ని కొమ్మలు విరిచివేయబడిన కారణంగా, దేవుణ్ణి నమ్మనం కారణంగా అడవి ఒలివ చెట్టు కొమ్మలమైన మనము ఆ చెట్టుకు, israel అనబడిన చెట్టుకు, అబ్రహాము అనబడిన ఆ ఆ నామాన్నిచ్చి ఆ చెట్టుకు మనము అంటుకట్టబడి ఫలించే వారిగా మనం మారిపోయాం. అయితే ఈ అడవి ఒలివ చెట్టు, స్వచ్ఛమైన ఒలివ చెట్టు, ఇక్కడ రెండు మనకి కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ రెండిటికి చాలా వ్యత్యాసాలు ఉన్నాయి. ఇప్పుడు మొదటిగా సీడ్ విషయానికి తీసుకుంటే, అంటే విత్తనాన్ని కనుక తీసుకుంటే, మంచి ఒలివ చెట్టు యొక్క విత్తనము సైజు చాలా పెద్దగా ఉంటుంది. ఈ అడవి ఒలివ చెట్టు యొక్క విత్తనము సైజు చాలా చిన్నగా ఉంటుంది. ఆ కారణం చేత ఏం జరుగుతుందంటే, ఇప్పుడు ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేసినప్పుడు దానిలోంచి ఎక్కువ ఆయిల్ రావటానికి, ఫైనెస్ట్ ఆయిల్ రావడానికి అవకాశం ఉంది. అడవి ఒలివ చెట్టు ఎట్టబడితే అట్ట పెరుగుతుంది కాబట్టి దాని సీడ్లో క్వాలిటీ ఉండదు. ఇక తర్వాత లీవ్స్ గురించి ఆలోచన చేసినట్లయితే, ఆకులను గురించి ఆలోచన చేసినట్లయితే, స్వచ్ఛమైన ఒలివ చెట్టు యొక్క ఆకులు చాలా పెద్దగా ఉంటాయి. ఈ అడవి ఒలివ చెట్టు యొక్క ఆకులు చాలా చిన్నగా ఉంటాయి. అయితే ఎదిగి ఫలించే విషయంలో ఈ అడవి ఒలివ చెట్టు కొంత హైట్ వరకే మాత్రమే ఎదుగుతుంది. ఈ స్వచ్ఛమైన ఒలివ చెట్టు దానికి చక్కని పోషణ ఉన్న కారణంగా అది ఎక్కువ హైట్ ఎదగటానికి అవకాశం ఉంది. అది ఖచ్చితంగా ఎదిగి తీరుతుంది. అయితే ఇప్పుడు మనందరము కూడా అడవి ఒలివ చెట్టు వంటి వారము. మనల్ని దేవుడు ఏం చేశాడంటండి, ఆ యొక్క మంచి ఒలివ చెట్టు అయినా, స్వచ్ఛమైన ఒలివ చెట్టు అయినా దానికి మనల్ని తీసుకొచ్చి అంటుకట్టాడు. అంటుకట్టిన తర్వాత ఏం జరిగిపోయింది? ఫలించని మనము ఇప్పుడు ఫలించని వారిగా మారిపోయాం. ఆశీర్వాదాలకి నోచుకొని మనము మనం ఇప్పుడు ఆశీర్వాదాలకి అర్హులుగా మారిపోయాం. అబ్రహాము సంతానము కాని మనము ఇప్పుడు అబ్రహాము సంతానములో మనము కూడా పాలిభాగస్తులైపోయాం. ఎప్పుడైతే మనము అడవి ఒలివ చెట్టు వంటి కొమ్మల వంటి మనలను ఆ మంచి స్వాభావికమైన ఒలివ చెట్టుకు దేవుడు అంటుకట్టాడో, మన సైజు మారిపోయింది, మన విత్తనం క్వాలిటీ మారిపోయింది, ఆకులు మారిపోయినాయి, టెక్స్చర్ మారిపోయింది, ఫ్లేవర్ మారిపోయింది, అన్నీ కూడా మారిపోయి మనము కూడా ఇప్పుడు ఫలించడి వారిగా మారిపోయాం. ఇది ఇక్కడ దేవుడు పౌలు గారి ద్వారా మనకు తెలియజేస్తున్న విషయం. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే ఇరవై నాలుగవ వచనంలో దేవుడు చెబుతా ఉన్న మాట ఏమిటంటే, మనం ఎవరమంట? స్వభావ విరుద్ధమైన వారమంట. స్వాభావికముగా మనకి దేవునికి ఏ సంబంధం లేదు. ఆయన స్వభావం వేరు, మన స్వభావము వేరు. అయితే దేవుడు తన నీతి స్వభావాన్ని మనకిచ్చాడు, తన నిత్య కట్టడను మనకిచ్చాడు. ఆయన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క రక్తంలో మనందరినీ కూడా పాలిభాగస్తులను చేసి ఆశీర్వాదాలకు, ఇంకా చెప్పాలంటే ఆ పరలోక రాజ్యానికి హక్కుదారులుగా మనల్ని దేవుడు మార్చడం జరిగింది. అయితే ఇక్కడ మనం ఆలోచించవలసిన విషయం ఏమిటంటే, ఇప్పుడు యేసులోనికి వచ్చాం మనం, బాగానే ఉంది. దేవుడితో మనం అంటుకట్టబడడం బాగానే ఉంది. ఫలించెడి అవకాశం ఇప్పుడు మనకి కూడా వచ్చింది, బాగానే ఉంది. కానీ ఆయన స్వభావం వేరట, మన స్వభావం వేరంట. స్వభావ విరుద్ధమైన మనము ఆయన స్వభావానికి అంటుకట్టబడి ఫలించెడి వారిగా మారాము. కాబట్టి నవీన స్వభావాన్ని మనము పొందుకొని దేవుడి కోసము మనం ప్రయాసపడవలసిన వారమై ఉన్నాం. దైవరాజ్య వ్యాప్తి కోసము మనము కృషి చేయవలసిన వారమై ఉన్నాం. దేవుడు ఏదైతే కట్టడలు ఆజ్ఞలు మనకిచ్చి మనల్ని నడిపిస్తూ ఉన్నాడో ఆ కట్టడలను ఆజ్ఞలను మన అన్నీ కూడా మనము పొందుకొనవలసిన వారమై ఉన్నాం. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, నవీన స్వభావాన్ని మనం పొందుకున్నాం. స్వభావ విరుద్ధం మనకు ఆ స్వభావం లేకపోయినా మంచి స్వభావం మనకి అంటుకట్టబడటం ద్వారా దేవుడు ఇచ్చాడు. ఆ స్వభావాన్ని కోల్పోయే విషయాన్ని మనం ఎప్పుడూ కూడా ఎంకరేజ్ చేయకూడదు. ఇంకా మళ్ళీ ప్రాచీన స్వభావములోనికి మనం ఎప్పుడు వెళ్ళే ప్రయత్నం కూడా చేయకూడదు. ఎందుకంటే మనకి ఎప్పుడు కూడా గతము వెన్నాడుతూ ఉంటుందండి చాలామందికి. ఇప్పుడు పరిశుద్ధులుగా మారారు కదా, క్రైస్తవ్యంలోకి వచ్చారు కదా, దేవుణ్ణి అంగీకరించారు కదా, ఇంకా పాత పద్ధతులు, పాత పోకడలు, పాత ఆలోచనలు మనలో నుండి కొట్టివేయబడాలి. చాలామంది దేవుళ్ళో ఉన్నప్పటికీ, యేసుక్రీస్తు వారిలో కొనసాగుతున్నప్పటికీ వారు అన్యులుగా ఉండినప్పటి ఆ ఛాయలు ఇంకా వారిలోనే కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఆ స్వభావం అంతా మారిపోయి నవీన స్వభావంలోనికి మనం తర్జుమా కావాల్సిన అవసరం ఉన్నది. అంటే ఉదాహరణకు చెప్తానండి, నేను దేవుళ్ళలోనికి పూర్తిగా రాకముందు నేను బాగా డ్రింక్ చేసేవాడిని. అంటే నాకు చాలా హ్యాబిట్స్ ఉన్నాయి, అందులో డ్రింకింగ్ హ్యాబిట్ ఉండేది. నేను బాగా తాగేవాడిని, మద్యాన్ని బాగా పుచ్చుకునేవాడిని. అప్పుడు ఈ యొక్క గ్లాసులోనికి ఆ వైన్ సర్వ్ చేసినప్పుడు నేను ఎట్లా తాగేవాడిని అంటే, దాన్ని నాకున్న అలవాటు, అందులో ఐస్ క్యూబ్స్ వేసుకుని నేను నేను దాన్ని ఇట్లా ఊపుతూ ఉండేవాడిని. ఇట్లా చాలామంది మీరు ఆ రకంగా చేయటం మీరు చూస్తారు, అటువంటి అలవాటు ఉన్నవాళ్ళు ఇట్లా చేస్తూ ఉండేవాడిని. ఇప్పుడు కనుక ఇప్పుడు నేను ఎక్కడికైనా వెళ్ళినట్టయితే మా ఇంటికి కానీ ఎక్కడికి ఒక్కోసారి అనుకోకుండానే మంచినీళ్ళు తాగినా ఇప్పటికీ ఆ గ్లాసు అట్లా ఊగుతూ ఉంటుంది. అంటే మరి నువ్వు ఇప్పటికీ అటువంటి అలవాట్లు ఉన్నాయంటే అలవాట్లు అన్నిటి నుండి దేవుడు తప్పించాడు, నన్ను పరిశుద్ధుడిగా ఆయన మార్చేశాడు. ఇంకా దాని యొక్క ఛాయ ఎక్కడో లోపల ఉంది, దాని యొక్క మచ్చ ఇంకా ఎక్కడో లోపల ఉంది, అది ఎక్కడో మనకి దాన్ని ఇంకా జ్ఞప్తికి చేస్తూ ఉంది. అంటే ఇంకా లోపల మనం ఇంకా చెక్ చేసుకోవాల్సింది ఏదో ఉంది అన్న విషయాన్ని గమనించాలి. అందుకని మనం ఆటోమేటిక్గా మన ప్రమేయం లేకపోయినా ఏం జరుగుతుందండి, తాగేది మంచినీళ్ళే, చేసేది మంచి పనే, ఆ స్వాభావిక లక్షణము ఎక్కడో ఉండిపోవటం వల్ల ఇంకా ఆ రకమైన కార్యాలు జరుగుతూ ఉంటాయి. అందుకనే ఒక సామెత చెప్తూ ఉంటారు, కనకకు కనకపు సింహాసనమున సింహ క్షమించండి కనకపు సింహాసనమున సింహము క్షమించండి కనకపు సింహాసనమున సునకంబును కూర్చుండబెట్టిన అంటారు. అంటే ఇప్పుడు బంగారు సింహాసనంలో కుక్కను తీసుకొచ్చి కూర్చోబెడితే ఏం జరుగుతుందండి? అది ఉంటుందా అక్కడ? అది మళ్ళీ అదే పెంట కుప్పల మీదకి, అదే దాని యొక్క స్వభావానికి అనుగుణమైన వాటిని వెతుక్కుంటూ వెళ్ళిపోతుంది. అందుకే పెద్దలు చెబుతారు, అడుక్కునే వాడికి అర్ధరాజ్యం ఇస్తే ఆడు అడుక్కునే చిప్పను కడుక్కుని తెచ్చుకుని దగ్గర పెట్టుకున్నాడంట. ఇప్పుడు అర్ధరాజ్యానికి అర్హుడుగా మారిపోయాడు కదా వాడు, ఆ యొక్క రాజరికంలో పాలిభాగస్తుడు అయిపోయాడు కదా, రాజ్యానికి నాయకుడు అయిపోయాడు కదా. ఇప్పుడు ఏం పోలేదు ఆడికి, అడుక్కు తినే బుద్ధి ఆడికి ఇంకా పోలే. అదే ఆ స్వాభావిక లక్షణము ఇంకా అలాగే ఉంటుంది. ఆ గతము వాడిని వెంటాడుతూనే ఉంటుంది. ఆ యొక్క స్వభావాన్ని ఎప్పటికీ కూడా మార్చుకునటంలో చాలా టైం అయితే పట్టే అవకాశం ఉంటుంది. అందుకని వాడు గొప్పవాడిగా మారిపోయినా కూడా ఆ చిప్పని తెచ్చుకుని పక్కన పెట్టుకుంటాడు. రాజు కావాలనుకుంటే దొరకనిది ఏది ఉంటుందో చెప్పండి. కాబట్టి అది లోపం ఎక్కడుందంటే స్వభావములో లోపం ఉంది. కాబట్టి మనందరూ కూడా అడవి ఒలీవ చెట్టు వంటి వారము, అన్యులమైన మనలను ఫలించటానికి ఏమాత్రం అవకాశం లేని మనలను దేవుడు ప్రేమించి మనల్ని ఆశీర్వదించాలి అన్న ఆలోచన, కాంక్ష కలిగి ఆయన ఏం చేశాడంట, ఈ మన అడవి ఒలివ చెట్టు కొమ్మలైన మనల్ని తీసుకొచ్చి మంచి స్వచ్ఛమైన ఒలివ చెట్టుకి అంటు కట్టడం వలన మనం అబ్రహాం ఆశీర్వాదాలకు అర్హులుగా మారిపోయాం, ఫలించడి వారిగా మారిపోయాం, ఆయన నిత్య రాజ్యానికి అర్హులుగా మనందరం కూడా మారిపోవడం జరిగింది. ఇక ఎన్నటికీ ఆ ప్రాచీన స్వభావము జోలికి మనము స్వభావ విరుద్ధమైన దీనిలోకి మనం వచ్చాం. దేవుడు మనల్ని కలిపాడు, ఆశీర్వదించాడు, దీవించాడు. ఇక పాత స్వభావంలోనికి మరి ఎప్పటికీ వెళ్లకుండా ఈ నవీన స్వభావాన్ని మనం సంతరించుకొని ఆయన నిత్య రాజ్యాన్ని మనం చేరే వరకు కూడా దానిని మనము కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు మన ధ్యానాంశంలో మనం చర్చించిన అంశము స్వచ్ఛమైన అడవి ఒలివ చెట్టు. అడవి ఒలివ చెట్లమైన మనల్ని దేవుడు స్వచ్ఛమైన ఒలివ చెట్లకు అంటుగట్టి తన సొంత ప్రజలే దేవుణ్ణి ధృవీకరించారు కాబట్టి ఆ యొక్క బ్రాంచెస్ విరగగొట్టబడినాయి. వాటి స్థానంలో మనల్ని దేవుడు అంటుకట్టడం జరిగింది. ఫలించేడి వారిగా మనల్ని అందరికీ కూడా దేవుడు మార్చడం జరిగింది. ఫలింపును మన యొక్క నిలబెట్టుకుని ఇంకా కృషి చేసి దేవుడు కోసము మంచి పంటను సమకూర్చువారుగా మారిపోదుముగాక. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఇది లైక్ చేయండి, షేర్ చేయండి, మీలోని సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మనకి పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశంలో దీవించును గాక. ఆమేన్.